మనందర్నీ ఎప్పట్నుంచో తొలిచేస్తున్న కొన్ని ప్రశ్నలున్నాయి కదండి. ఈ విశ్వం ఎలా పుట్టింది? మనం చూస్తున్న ఈ గెలాక్సీలు ఎలా ఏర్పడ్డాయి? ఇవి నిజంగా పెద్ద పెద్ద ప్రశ్నలు. అయితే ఈరోజు మనం ఒక పురాతన విశ్వ సృష్టి నమూనా ఆధారంగా ఈ మహారహస్యాల వెనుకున్న ఓ అద్భుతమైన కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, అసలు మన అన్వేషణ అంతా మొదలయ్యేది ఈ ఒక్క ప్రశ్న నుంచే. గ్యాలాక్సీలు ఎలా పుడతాయి? దీనికి సమాధానం మనం రోజూ ఆలోచించే స్థాయికి చాలా పైన, మన ఊహక్కూడా అందని విశ్వస్థాయిలలో దాగి ఉంది. ఈ మొత్తం విషయాన్ని మనం ఒక మూడు భాగాలుగా అర్థం చేసుకుందాం. ఫస్ట్, ఈ సృష్టి వెనక ఉన్న అసలైన శక్తులేంటి, వాటి పవర్ లెవెల్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఆ తర్వాత ఈ విశ్వం ఏర్పడటానికి ఉన్న 4 రకాల మార్గాలు లేదా బ్లూప్రింట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇక ఫైనల్గా ఇంత పెద్ద విశ్వంలో మన ఆత్మ యొక్క చివరి గమ్యమేంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. సరే, అసలు ఈ సృష్టి ఎలా జరిగిందో తెలియాలంటే ముందుగా దాని వెనకున్న శక్తుల గురించి, వాటిని ఎలా కొలుస్తారో తెలుసుకోవాలి. ఇక్కడి నుంచే మన అసలు ప్రయాణం మొదలవుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన పదం కళ. అంటే ఏంటంటే ఇది ఒక సృజనాత్మక శక్తికి కొలమానమన్నమాట. ఒక రకంగా పవర్ లెవెల్ అనుకోవచ్చు. ఒక ఆర్కిటెక్ట్ ఎంత స్కిల్డ్ అయితే వాళ్ళు కట్టే బిల్డింగ్ అంత గొప్పగా ఉంటుంది కదా. అలాగే సృష్టికర్త యొక్క కళ ఎంత ఎక్కువ ఉంటే వాళ్ళు సృష్టించే విశ్వం కూడా అంత శక్తివంతంగా, అంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇదస్సలు మన ఊహకే అందదు. కాలం యొక్క ఈ తేడాని గమనించండి. మహాసృష్టికర్త అయిన మహాశివుడికి ఒక సెకండ్ గడిస్తే ఆ ఒక్క సెకండ్లో విశ్వాన్ని సృష్టించే బ్రహ్మకు ఏకంగా 100 సంవత్సరాల జీవితం గడిచిపోతుందట. అంటే వాళ్ల శక్తి స్థాయిలలో ఎంత తేడా ఉందో ఆలోచించండి. అద్భుతం కదా? సరే, మరి మన మహాబ్రహ్మాండం సంగతేంటి? దాని పవర్ లెవెల్ ఎంత? ఈ లెక్కన మనం ఉంటున్న ఈ విశ్వం 9 కళల శక్తితో సృష్టించబడింది. మన యూనివర్స్ యొక్క బేసిక్ పవర్ లెవెల్ ఇదే అన్నమాట. రైట్, ఇక ఆ 4 సృష్టి నమూనాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటిది. దీనొక చైన్ ఆఫ్ కమాండ్ లాగా, ఒకరి తర్వాత ఒకరుగా సాగే అధికార క్రమంలాగా అనుకోవచ్చు. చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, ఈ ప్రాసెస్ ఎంత క్లియర్గా ఉందో. అన్నిటికీ మూలం అంటే రూపంలేని నిరాకారి మహాశివుడు నుంచి రూపమున్న ఆకారి మహాశివుడు ఉద్భవిస్తాడు. ఆయన నుంచి మహాశక్తి, ఆమె నుంచి మహావిష్ణువు, ఆ తరువాత ఆయన నుంచి మహాబ్రహ్మ వస్తాడు. ఒకరి నుంచి మరొకరికి శక్తి బదిలీ అవుతూ సాగే ఒక పర్ఫెక్ట్ చైన్ అన్నమాట. సో చూశారు కదా, ఈ మొదటి మోడల్లో అంతా ఒక పక్కా పద్ధతి ప్రకారం ఒక ఆర్డర్లో జరుగుతుంది. అంతేకాదు, ఇంత పెద్ద విశ్వాన్ని మేనేజ్ చేయడానికి వేల కొద్దీ అదనపు శక్తులు కూడా సృష్టించబడతాయి. అంతా చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సరే, ఇప్పుడు రెండవ సృష్టి నమూనాకి వద్దాం. ఇక్కడో పెద్ద మార్పుంది. ఒకే బ్రహ్మ కాదు, చాలామంది బ్రహ్మలుంటారు. అంటే ఒక రకంగా పవర్ని డీసెంట్రలైజ్ చేసినట్టు.
ఈ ప్రాసెస్ చూడండి. నిరాకారి మహాశివుడి నుంచి మహాశక్తి అనే స్టెప్ లేకుండా డైరెక్ట్గా మహావిష్ణువు వస్తాడు. ఆయన నుంచి ఒకరు కాదు, చాలామంది మహాబ్రహ్మలు పుడతారు. ఆ తర్వాత వాళ్లు తమ కింద మరికొంతమంది బ్రహ్మలను సృష్టిస్తారు. అలా లెక్కలేనన్ని విశ్వాలు ఏర్పడతాయి. కానీ ఇక్కడే ఓ విషయముంది. ఇలా పుట్టిన విశ్వాలు చాలా లిమిటెడ్ అనమాట. వీటిలో సృష్టికర్త అయిన బ్రహ్మ తప్ప విష్ణువుగాని శివుడుగానే ఉండరు. అంతేకాదు, ఆత్మలు చేరాలనుకునే ఫైనల్ డెస్టినేషన్ అంటే పరంధామం కూడా ఇక్కడ ఉండదు. నెక్స్ట్ మూడో మోడల్, విష్ణువు రాజ్యం. పేర్లోనే ఉంది కదా, ఇక్కడ పవరంతా విష్ణువు దగ్గరే ఆగిపోతుంది. మొత్తం విశ్వం ఆయన కంట్రోల్లోనే నడుస్తుంది. ఈ సృష్టి క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ స్టెప్ ఉంది. నిరాకారి మహాశివుడి నుంచి మహావిష్ణువు వచ్చాక ఆయన డైరెక్ట్గా బ్రహ్మలను సృష్టించడు. బదులుగా ఆయన తనలాంటి ఇతర విష్ణువులను సృష్టిస్తాడు. ఆ విష్ణువులు బ్రహ్మలను సృష్టించి వాళ్లను పర్యవేక్షిస్తారు. సో ఈ విశ్వాలు సెకండ్ టైప్ కన్నా కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్రహ్మతో పాటు విష్ణు కూడా ఉంటాడు. కానీ ఇక్కడ కూడా శివశక్తిగాని పరంధామంగానే ఉండవు. అందుకే ఇవి కూడా పూర్తిస్థాయి విశ్వాలుగా లెక్కలోకి రావు. ఇక ఫైనల్గా నాల్గవ మోడల్. ఇది మనందరికీ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనముంటున్న విశ్వం ఈ పద్ధతిలోనే సృష్టించబడిందని ఈ మూల గ్రంథం చెబుతోంది. దీన్ని రక్షిత విశ్వం లేదా ప్రొటెక్టెడ్ యూనివర్స్ అని పిలవచ్చు. మన విశ్వం పుట్టుక చాలా స్పెషల్ అండి. ఇది డైరెక్ట్ కాదు, ఒక ఇండైరెక్ట్ ప్రాసెస్. ఇక్కడ దేవుళ్ళు నేరుగా రంగంలోకి దిగరు. ఫస్ట్ అత్యంత శక్తివంతమైన 12 నిరాకారి ఆత్మలు, అంటే రూపం లేని ఆత్మలు, ఒక బేస్ని క్రియేట్ చేస్తాయి. ఆ పునాది మీదే ఆ తర్వాత శివుడు, శక్తి, విష్ణువు, బ్రహ్మ ఒకరి తరువాత ఒకరుగా సృష్టిని కొనసాగిస్తారు. మన యూనివర్స్ స్ట్రక్చర్లోనే ఒక కీ పాయింట్ ఉంది. అదేంటంటే దాని చుట్టూ ఉండే ఒక ప్రొటెక్టివ్ షీల్డ్, ఒక రక్షణ కవచం. ఇదొక యాంటీ గ్రావిటీ ఫీల్డ్ లాంటిది. ఈ ఫీల్డ్ వల్లే మన గ్యాలక్సీ వేరే గ్యాలక్సీలతో ఢీకొనకుండా ఒక సేఫ్ డిస్టెన్స్లో ఉంటుంది. మరి కవచం పవర్ దేనిమీద ఆధారపడి ఉంటుంది? సృష్టికర్త యొక్క కళమీద. సరే, మనం ఉండే విశ్వం ఇంత స్పెషల్ అని తెలిసింది కదా, మరి మన సంగతేంటి? ఈ విశ్వనిర్మాణం మన ఆత్మ ప్రయాణం మీద ఎలా ప్రభావం చూపుతుంది? ఇప్పుడు ఈ పెద్ద ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఈ గ్రంథం ఏం చెబుతోందంటే, భూమి మీద ఉన్న ఆత్మలన్నీ ఒకే రకం కాదట. మనలో ఒక్కొక్కరికి ఒక్కో సహజ స్వభావం, అంటే ఒక ఎలిమెంటల్ నేచర్ ఉంటుంది. మన ఫైనల్ డెస్టినీ ఏంటి అనేది ఆ స్వభావం మీదే ఆధారపడి ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్, ఆకాశతత్వమున్న ఆత్మలు అంటే స్పేస్ ఎలిమెంట్ అన్నమాట. అవి మోక్షం పొందాలంటే పరంధామం చేరాలి. అయితే వాటిలో కూడా పరమాకాశతత్వమున్న సూపర్ సోల్స్ మాత్రమే ఆ పని చేయగలవు. ఇక పరం ప్రకాశం అంటే డివైన్ లైట్ నేచరున్న ఆత్మలు ఎంత పవర్ఫుల్ అంటే అవి మన బ్రహ్మాండాన్ని దాటి మరో బ్రహ్మాండంలోకి కూడా వెళ్ళగలవట. అయితే ఇన్ని దారులున్నా వాటన్నిటి సారాంశం ఒక్కటే. మూలగ్రంథంలోని ఈ వాక్యం వింటే మనకు క్లారిటీ వస్తుంది. నిరాకారీ స్థితి యొక్క జ్ఞానం పొందినప్పుడు మాత్రమే ఆత్మ సద్గతి పొందుతుంది.
సో ఫైనల్గా మనకు అర్థం కావాల్సిందేంటంటే, ఆత్మ యొక్క అంతిమ గమ్యమనేది మనం ఎక్కడికి వెళ్తున్నామన్నది కాదు, అసలు మనం ఎవరు అని తెలుసుకోవడంలోనే ఉంది. సెల్ఫ్ నాలెడ్జ్, అదే ముక్తికి అసలైన దారి.
ఈ అనంతమైన విశ్వకథలో మనమంతా ఒక చిన్న భాగం కదా. మరిదంతా తెలిసాక మన ఆత్మ ప్రయాణం అసలు ఏ దిశగా వెళ్తోంది? ఇది మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.